జై కిసాన్, జై కిసాన్.
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన భూ సర్వే నెల్లూరు జిల్లా కొడవలూరు మండలం రెవెన్యూ అధికారి స్ఫూర్తిరెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ఇప్పటికే 16 గ్రామాల్లో భూ సర్వే పూర్తయిందని తెలిపారు. అలాగే ఈ రీసర్వే ద్వారా ప్రజలు తమ సమస్యలను పరిష్కరించుకోవాలని ఆమె కోరారు. తన పరిధిలో ఉన్న అన్ని సమస్యలను పరిష్కరిస్తానని ఆమె ప్రజలకు హామీ ఇచ్చారు.
స్టేట్ వైడ్ గా మనకి రాష్ట్రం మొత్తంలో రీసర్వే జరిగిన అన్ని గ్రామాల్లో ఈ రీసర్వే గ్రామ సభలు అనేది కండక్ట్ చేయమని మనకి పై నుంచి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. సో దానిలో భాగంగా మనకి మన కొడవలూరు మండలంలో మన 16 రెవెన్యూ గ్రామాల్లో రీసర్వే అయిపోయినందువల్ల సో మనకి ఇక్కడ ఏమేమి సమస్యలు ఉన్నాయో మన గ్రామాల వారీగా రెవెన్యూ విలేజెస్ వారీగా గ్రామ సభలు కండక్ట్ చేసుకొని మన మండల సర్వేయర్ గారు, రీసర్వే డ్యూటీ గారు, విఆర్ఓ, విలేజ్ సర్వేయర్ అందరూ వచ్చి మీ వద్దకే వచ్చి మీకు ఏం అర్జీలు ఉన్నాయో రీసర్వేలో అవి అర్జీ వారీగా సమస్య వారీగా మన దగ్గర అప్లికేషన్స్ కూడా ఉన్నాయి. వాటిల్లో ఫిల్ చేసి మీరు ఇస్తే మనం రీసర్వేలో జరిగిన పొరపాట్లని మనం చేయగలిగినవన్నీ మన పరిధిలో చేయగలిగినవన్నీ చేసి త్వరితగతిన తర్వాత మన పరిధి దాటి పైకి పంపించాల్సినవన్నీ రిపోర్ట్ రాసి ఆర్డీఓ గారికి, జాయింట్ కలెక్టర్ గారికి పంపించడం జరుగుతుంది. సో ఇక్కడ మీకు రీసర్వేలో ఎటువంటి సమస్యలు ఉన్నా కానీ ఈ రోజు ఇక్కడ మనకి వచ్చి అర్జీ సబ్మిట్ చేసుకోవచ్చు. అలానే ఇవాళ రాలేకపోయిన వాళ్ళు ఎవరైనా ఉంటే రేపు కానీ ఎల్లుండి కానీ లేదా ఏ రోజైనా మన ఆఫీస్కి వచ్చి ఎప్పుడైనా లేదా సచివాలయంలో మీ విఆర్ఓ కానీ విలేజ్ సర్వేయర్ కానీ ఎప్పుడైనా మీ అర్జీని ఇవ్వచ్చు. నెక్స్ట్ రీసర్వేకి సంబంధించినవే కాకుండా ఇంకా అదర్ ఇష్యూస్ ఏమన్నా ఉన్నా కానీ మీరు ఇక్కడైనా ఇవ్వచ్చు, మన ఆఫీస్కి వచ్చి అయినా ఇవ్వచ్చు. సో మాకు మా పరిధిలో ఉన్నంత వరకు మేము చేయగలిగినంత త్వరగా మీ సమస్య పరిష్కారం చేస్తామని చెప్పుకుంటున్నాం. Thank you.
అనంతరం రైతు తువ్వర ప్రవీణ్ మాట్లాడుతూ కొడవలూరు గ్రామానికి చెందిన 380A, 380B survey నెంబర్లలో 5 ఎకరాల 15 సెంట్ల భూమి ఉందని తెలిపారు. 3.35 సెంట్ల భూమిని వైఎస్ఆర్సీపీ నేతలు ఆక్రమించారని ఆవేదన వ్యక్తం చేశారు. ఆ భూమిని పేద ప్రజలకు ఇళ్ల స్థలాలుగా ఇవ్వాలని ఆయన తహసీల్దార్ని కోరారు.
సదస్సుకు ఇచ్చేసినటువంటి గౌరవ మండల తహసీల్దార్ గారికి, అదేవిధంగా రెవెన్యూ సిబ్బందికి, గ్రామ విఆర్ఓ గారికి, అధికారులకు, ప్రజలకు అందరు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ గ్రామం నాది కాదు కాబట్టి నాతరాజుపాలెం గ్రామం. ఈ గ్రామంలో రెవెన్యూ సంబంధించిన ప్రభుత్వ భూమి ఇక్కడ ఉంది కాబట్టి ఇక్కడికి నేను రావడం జరిగింది. తెలుగుదేశం పార్టీ మాజీ ఎస్సీసీఎల్ అధ్యక్షుడికి గ్రామానికి వచ్చి స్థానిక ఉన్న తెలుగుదేశం నాయకులతో కలిసి ఈరోజు ఎంఆర్ఓ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించి నేనేమంటానంటే, ఈ కొడవలూరు గ్రామం సంబంధించి అటు ఎస్సీలు కానీ, ఇటు నాతరాజుపాలెం ఎస్సీలు కానీ, బీసీలు కానీ, మైనార్టీ వర్గాలు కానీ ఎంతోమంది ఇళ్ల స్థలాలు లేక ఇబ్బంది పడుతున్నారు. నేను తహసీల్దార్ గారి దృష్టి తీసుకొచ్చేది ఏంటంటే, ఈ ప్రభుత్వ భూమి సంబంధించి విడోస్ హోమ్ అనేది మా కొడవలూరు రెవెన్యూ పరిధిలో ఎక్కడ కూడా విడోస్ హోమ్ భూమి అనేది ఉంది, ప్రభుత్వం ఇచ్చిన భూమి ఇది. ఆర్ రామచంద్రరావు కలెక్టర్ గారు ఆ రోజు విడోస్ హోమ్ పెట్టిన తర్వాత వీళ్ళు పోయి ప్రభుత్వం ద్వారా సహాయం చేయమన్నట్టే ఆర్ రామచంద్రరావు కలెక్టర్ గారు కొడవలూరు సంబంధించి రెవెన్యూ భూమిని వాళ్ళకి ఇచ్చి దీన్ని మీరు పోషించుకుంటూ తద్వారా ఆ విడోస్ హోమ్ని మీరు అభివృద్ధి పరచుకోండి అప్పటి ఆర్ రామచంద్రరావు కలెక్టర్ గారు ఇస్తే దానికి ఒక కమిటీ రికార్డ్స్ అన్నీ ఉన్నాయి. అవన్నీ రాను రాను అవన్నీ కూడా పోయినాయి. ఈరోజు విడోస్ హోమ్ అనేది కొడవలూరు రాజుపాలెం పరిధిలో ఉంది. అది అక్కడ ఒక విడోస్ హోమ్ లేదు, ఒక మహిళ లేదు, వారు సాగినట్టు ఒక రికార్డు లేదు, ఒక భవనం కూడా లేని పరిస్థితుల్లో అప్పట్లో నేను ఎంఆర్ఓ గారు శిల్పా గారు ఉన్నప్పుడు నేను కంప్లైంట్ చేయడం జరిగింది. ఎంఆర్ఓ గారు రిపోర్ట్ చేసి ఎంక్వైరీ చేసి లక్ష్మీకాంతం జాయింట్ కలెక్టర్ గారు ఉన్న సమయంలో నేను జాయింట్ కలెక్టర్ గారికి దాన్ని ఇవ్వడం, జాయింట్ కలెక్టర్ గారు విచారణ చేసి ఆ భూమిని స్వాధీనం చేసుకోండి అని చెప్పి స్వాధీనం చేసుకోమని ఉత్తర్వులు ఇచ్చారు. ఇది నేను చెప్పిన రిపోర్ట్ అయితే కాదు. ఇటీవల నేను మంత్రి నారాయణ గౌడ కలవడం జరిగింది గ్రీవెన్స్లో, ఆ లెటర్ కూడా దీంట్లో పొందుపరిచాను. కానీ కలెక్టర్ గారు ఎంఆర్ఓ గారికి ఆ రోజు రికమెండేషన్ రాశారు, కానీ దాని మీద ఇంతవరకు యాక్షన్ లేదు. జాయింట్ కలెక్టర్ గారు స్వాధీనం చేసుకున్న పత్రాలు కూడా దీంట్లో పొందుపరిచాను. అయితే ఇటీవల పేపర్ కథనాల్లో, ఆంధ్రజ్యోతి పేపర్ కథనాల్లో ఇటీవల, మేడం నేను చెప్పింది కాదు, మీకు కూడా పెట్టున్నాను, ఇది ఒక వైసీపీ ప్రజాప్రతినిధి ఆక్రమించుకుంటున్నాడని చెప్పి ఆంధ్రజ్యోతిలో ట్రస్ట్ భూమికి ఎసరు అని చెప్పి ఒక ప్రత్యేక కథనం రావడం జరిగింది. దీని మీద ఇమ్మీడియట్గా యాక్షన్ తీసుకోమని అప్పుడు రమాదేవి మేడం కూడా సెలవు పెట్టి వెళ్ళిపోవడం జరిగింది, నేను చేయలేని పరిస్థితుల్లో. తర్వాత కింద జాయింట్ కలెక్టర్ గారి వివరం కూడా ఉంది, దాన్ని 22 ఏపీలోకి చేర్చినట్టు ల్యాండ్ అని కూడా జాయింట్ కలెక్టర్ గారు చెప్పారు. 22 ఏపీ దాంట్లో చేర్చినట్టు 22లో చేర్చినట్టు కూడా దీంట్లో ఉంది. ఈ భూమిని వచ్చారు వాళ్ళు వాళ్ళ భూమి కొరకు. అదేవిధంగా మన రెవెన్యూ భూమి కాబట్టి ఆ భూమిని కాపాడుకోవాల్సిన బాధ్యత మన రెవెన్యూ యంత్రాంగం మీద ఉంది. కాబట్టి 380A 380B survey number 5 ఎకరాల 15 సెంట్లు విలువ గల ల్యాండ్ గల భూమి అది. ఒక 5 కోట్లు 6 కోట్లు ప్రాపర్టీ గల భూమి. దయచేసి మీరు ఆ స్టేని వికెట్ చేపిస్తే మేము దాన్ని ఎమ్మెల్యే ద్వారా 10 మందికి ఇళ్ల స్థలాలు ఇప్పించి, తపతోపులో పోలవరెడ్డి కాలనీ అని ఒకటి ఉంది, అక్కడ 16 మంది ప్లాట్లు ఇచ్చాము మేము. ఈ రోజు నేను చనిపోయినా కూడా 16 మంది చెప్పుకునే పరిస్థితి. మాకేమి వీటి వల్ల మాకు వచ్చే పరిస్థితి లేదు, ఏమి లేదు. దీన్ని ఈ భూమిని కాపాడి ఈ భూమిని తద్వారా పేద ప్రజలకు ఇస్తే 380 385 ఎకరాలు 15 సెంట్లు. ఇటీవల మన జాయింట్ కలెక్టర్ విచార పరిధిలో 3 ఎకరాలు పోషరెడ్డికి సునీల్ కుమార్ రెడ్డి ఆక్రమించుకున్న అసైన్మెంట్ ల్యాండ్ ఈ 8 ఎకరాలు కూడా మనం కానీ సాధించుకోగలిగితే 10 మందికి ఎస్సీలు అనేక మంది బాడిగింట్లో ఉన్నారు మేడం, మైనార్టీ వర్గాలు బాడిగింట్లో ఉన్నారు, బీసీలు ఉన్నారు. మన గేట్ కాడ కింద కాలనీ చూస్తే కొడవలూరు పరిధి అందరూ కూడా మిక్స్డ్ కాలనీ ఉంది, గిరిజనులు మేడం. అయితే 10 మందికి ఇళ్ల స్థలాలు వస్తాయి. మనం చనిపోయినా కూడా మన పేరు ఆ టైంలో మనకు వచ్చిందని చెప్పుకుంటారు మేడం. మీరు కానీ ఈ ప్రయత్నం చేస్తే మేము ఎమ్మెల్యే గారు అసెంబ్లీ నుంచి రాగానే ఇవి ఇచ్చిన ప్రభుత్వం ఆర్డర్ కాపీ కానీ తీసుకుపోతే 10 మందికి ఇళ్ల స్థలాలు ఇప్పించే మార్గం దయచేసి చూస్తామని, మీరు ఈ స్టేని వికెట్ చేయించి మాకు అంకితం చేస్తారని, తద్వారా మీకు కూడా ప్రమోషన్ వచ్చి మీరు కూడా మంచి స్థాయిలో ఉంటారని ఆశిస్తున్నాను మేడం.